అందరికీ నమస్కారం. మిధున రాశివారికి మే 28, 29, 30, 31 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసి రాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లు వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మిథున రాశివాళ్లు అంటేనే ఓ అంతులేని ఉత్సాహం, ఓ చురుకైన తెలివితేటల కలబోతా అండి. వీళ్ల రాశ్యాధిపతి బుధుడు కదా. అందుకే వీళ్ల బుర్ర ఎప్పుడూ ఏదో ఒక కొత్త ఆలోచనతో, కొత్త విషయాలు నేర్చుకోవాలన్న తపనతో నిండి ఉంటుంది. అచ్చం గాలిలాగా వీళ్ల మనసు ఎప్పుడూ చలాకీగా స్వేచ్ఛగా ఉంటుంది. వీళ్లతో మాట్లాడితే సమయమే తెలియదు, అంత సరదాగా అన్ని విషయాల మీద అవగాహనతో ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా ఎవరితో కలిసినా ఇట్టే కలిసిపోతారు. తమ మాటకారితనంతో అందరినీ ఆకట్టుకుంటారు. వీళ్ల దగ్గర బోలెడంత సమాచారం ఉంటుంది. ఏ విషయం గురించైనా సరే ఇట్టే చెప్పేస్తారు. ఇక వీళ్ల తెలివితేటల గురించి ఎంత చెప్పినా తక్కువే. ఒకేసారి 2-3 పనులు చక్కబెట్టగల సామర్థ్యత వీళ్ల సొంతం. వీళ్ల బుర్ర చాలా షార్ప్. ఏ విషయాన్నైనా త్వరగా గ్రహించేస్తారు. సమస్యలకు ఇట్టే పరిష్కారాలు కనిపెట్టేస్తారు. కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడంలో వీళ్లకి వీళ్లే సాటి. భాషల మీద, సాంకేతిక పరిజ్ఞానమీద వీరికి సహజంగానే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వీళ్లలో సృజనాత్మకత కూడా పుష్కలంగా ఉంటుంది. కళలు, సాహిత్యం వంటి రంగాలలో రాణించగలరు. వీళ్ల ఆలోచనలు ఎప్పుడూ తాజాగా నూతనంగా ఉంటాయి. అందుకే వీళ్లను అనుకరించడం కష్టం. మిథున రాశివాళ్లు చాలా స్నేహశీలు, సరదాగా ఉంటారు. వీళ్ల చుట్టూ ఎప్పుడూ నలుగురు ఉండాలని కోరుకుంటారు. వీళ్ల హాస్య చతురత అమోఘం. ఎంతటి గంభీరమైన వాతావరణాన్ని అయినా తమ మాటలతో తేలికపరిచేస్తారు. మార్పును ఇష్టపడతారు. ఒకే మూసలో ఉండటానికి ఇష్టపడరు. వీళ్లలో యవ్వనపు ఉత్సాహం ఎప్పుడూ తొణికిసలాడుతూ ఉంటుంది. ఎవరితోనైనా సరే నిష్కల్మషంగా మాట్లాడతారు. మనసులో ఒకటి పెట్టుకుని పైకి ఒకటి మాట్లాడే తత్వం వీళ్లది కాదు. నిజంగా మిథున రాశివాళ్లు ఓ నిరంతర చైతన్యానికి, అంతులేని ఆసక్తికి ప్రతీకలు. వాళ్ల సాంగత్యం ఎవరికైనా ఒక కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. మిథున రాశివారికి మే 28, 29, 30, 31 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా మే 28 తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈరోజు కుటుంబ సభ్యులతో కొంత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది.
మీ మాటల వల్ల కానీ, కొన్ని ఆర్థికపరమైన విషయాల వల్ల కానీ చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తే అవకాశముంది. అనవసరమైన ఖర్చులు కుటుంబ బడ్జెట్పై ప్రభావం చూపవచ్చు. దాని గురించి చర్చలు జరగవచ్చు. దూర ప్రయాణాలకు సంబంధించిన ఆలోచనలు ఉన్నవారికి వాటి వల్ల కుటుంబానికి కొంచెం దూరంగా ఉండాల్సి రావచ్చు. ఇది మానసికంగా ఒంటరితనాన్ని కలిగించవచ్చు. ఇంట్లో ప్రశాంత వాతావరణం కోసం మీరు కొంత ఓర్పుతో వ్యవహరించడం మంచిది. ఆరోగ్యం విషయంలో ఈ రోజు కొంచెం శ్రద్ధ తీసుకోవాలి. ముఖ్యంగా నిద్రలేమి సమస్యలు, కంటికి సంబంధించిన చిన్నపాటి ఇబ్బందులు లేదా కాళ్ల నొప్పులు వంటివి మిమ్మల్ని బాధించవచ్చు. మానసికంగా కూడా కొంచెం ఆందోళనగా, నీరసంగా అనిపించే అవకాశముంది. పని ఒత్తిడి తగ్గించుకుని తగినంత విశ్రాంత తీసుకోవడం చాలా అవసరం. తేలికపాటి ఆహారం తీసుకోవడం మంచిది. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో మీ పనితీరుకు గుర్తింపు లభించినప్పటికీ కొన్ని అనుకోని అడ్డంకులు లేదా పై అధికారులతో చిన్నపాటి అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశముంది. మీ పనులలో కొంచెం అదనపు శ్రమ, ఏకాగ్రత అవసరమవుతాయి. సహోద్యోగులతో సామరస్యంగా మెలగడానికి ప్రయత్నించండి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు వద్దు. కొందరు దూర ప్రదేశాలకు బదిలీ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు ఆర్థికంగా ఖర్చులు ఎక్కువగా ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. అనవసరమైన వస్తువుల కొనుగోలు, ప్రయాణాలు లేదా ఇతర కార్యక్రమాల వల్ల డబ్బు అనుకున్న దానికంటే ఎక్కువగా ఖర్చవుతుంది. కాబట్టి ఆర్థిక విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రణాళికతో ముందుకు వెళ్ళాలి. కొత్తగా పెట్టుబడులు పెట్టడానికి ఇది అంత అనుకూలమైన రోజు కాదు. ఎవరికీ అప్పు ఇవ్వడం లేదా తీసుకోవడం మంచిది కాదు. వ్యాపారస్తులు ఈరోజు కొత్త ఒప్పందాలు చేసుకునేటప్పుడు లేదా పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. లాభాలు రావడానికి కొంచెం సమయం పట్టొచ్చు లేదా మీరు ఆశించినంతగా ఉండకపోవచ్చు. విదేశీ వ్యాపారాలకు సంబంధించిన వ్యాపారాలు చేసేవారికి కొన్ని అవకాశాలు వచ్చినప్పటికీ ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. భాగస్వాములతో పారదర్శకంగా ఉండటం అవసరం. విద్యార్థులకు ఈరోజు చదువుపై ఏకాగ్రత నిలపడానికి కొంచెం కష్టపడాల్సి రావచ్చు. మనసులో అనేక ఆలోచనలు, ఆందోళనలు చదువు నుండి దృష్టి వరల్చవచ్చు. దూర ప్రదేశాలలో లేదా విదేశాలలో చదువుకోవాలనుకునే వారికి సంబంధించిన ప్రయత్నాలలో కొంత పురోగతి కనిపించవచ్చు. అనవసరమైన విషయాలపై సమయం వృధా చేయకుండా కష్టపడి చదివితే మంచి ఫలితాలు సాధించగలరు. వివాహితులకు వివాహిత జీవితంలో ఈరోజు కొంచెం సర్దుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. జీవిత భాగస్వామితో అనవసరమైన వాదనలకు దిగకుండా ప్రశాంతంగా మాట్లాడటానికి ప్రయత్నించండి. ఒకరికొకరు సమయం కేటాయించుకోవడంలో ఇబ్బందులు తలెత్తవచ్చు లేదా ఒకరి అభిప్రాయాలను మరొకరు తప్పుగా అర్థం చేసుకునే అవకాశముంది. మాటల్లో జాగ్రత్త వహించడం చాలా ముఖ్యం. ప్రేమికులకు ఈరోజు మీ మధ్య కొన్ని అపార్థాలు తలెత్తే అవకాశముంది. ఒకరి భావాలను మరొకరు సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం వల్ల చిన్న చిన్న గొడవలు రావచ్చు. మీ భాగస్వామితో మాట్లాడేటప్పుడు ఓపికగా ఉండండి. అనవసరమైన అనుమానాలకు తావివ్వకండి. ప్రశాంతంగా కూర్చుని మాట్లాడుకుంటే సమస్యలు పరిష్కారం అవుతాయి. మిధున రాశివారికి మే 29 తేదీన ఏ విధముగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు మీ కుటుంబ జీవితం చాలా ఆనందంగా సంతోషంగా ఉంటుంది. మీ రాశిలోనే చంద్రుడు గురువు కలయిక వల్ల ఇంట్లో శుభకరమైన వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య అవగాహన, ప్రేమ పెరుగుతాయి. మీ మాటలకు కుటుంబంలో మంచి విలువ లభిస్తుంది. అయినప్పటికీ మీ మాట తీరులో కొంత కైనత్వం లేకుండా చూసుకోవడం వల్ల మరింత మేలు జరుగుతుంది. ఆరోగ్యం ఈరోజు చాలా వరకు బాగుంటుంది. మీ రాశిలోనే చంద్రగురుల సంచారం వల్ల మానసికంగా ఉత్సాహంగా చురుగ్గా ఉంటారు. శారీరకంగా కూడా శక్తివంతంగా అనిపిస్తుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి కూడా కొంత ఉపశమనం లభించే అవకాశముంది. ధ్యానం, యోగా వంటివి చేయడం వల్ల మరింత ప్రశాంతత చేకూరుతుంది. ఉద్యోగస్తులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ప్రతిభకు, పనితీరుకు పై అధికారుల నుండి ప్రశంసలు, గుర్తింపు లభిస్తాయి. కొత్త అవకాశాలు తలుపు తట్టవచ్చు లేదా మీరు ఎదురుచూస్తున్న ప్రమోషన్ గురించి శుభవార్త వినే అవకాశముంది. మీ ఆలోచనలు, ప్రణాళికలు విజయవంతం అవుతాయి. సహోద్యోగుల నుండి కూడా మంచి సహకారం అందుతుంది. ఆర్థికంగా ఈరోజు మీకు చాలా బాగుంటుంది. రావలసిన డబ్బు చేతికి అందే సూచనలు ఉన్నాయి. కొత్త ఆదాయ మార్గాల గురించి ఆలోచిస్తారు. అవి ఫలవంతమయ్యే అవకాశం కూడా ఉంది. గురువు అనుగ్రహం వల్ల ఆర్థికంగా స్థిరత్వం, అభివృద్ధి కనిపిస్తాయి. అయితే కొన్ని అనుకోని ప్రయాణాలు లేదా శుభకార్యాల నిమిత్తం ఖర్చులు కూడా ఉండవచ్చు. వ్యాపారస్తులకు వ్యాపారంలో మంచి పురోగతి కనిపిస్తుంది. మీరు తీసుకునే నిర్ణయాలు లాభదాయకంగా ఉంటాయి. కొత్త ప్రణాళికలు అమలు చేయడానికి, వ్యాపార విస్తరణకు ఇది చాలా అనుకూలమైన రోజు. భాగస్వామ్య వ్యాపారాలు కూడా లాభసాటిగా నడుస్తాయి. సమాజంలో మీ వ్యాపారానికి మంచి పేరు, ప్రతిష్టలు లభిస్తాయి. విద్యార్థులకు ఈ రోజు చదువులో మంచి ఏకాగ్రత కుదురుతుంది.
గురువు మీ రాశిలో ఉండటం వల్ల నేర్చుకోవాలనే ఆసక్తి, జిజ్ఞాస పెరుగుతాయి. పోటీ పరీక్షలలో మంచి ఫలితాలు సాధించడానికి ఇది సరైన సమయం. ఉన్నత విద్యకు సంబంధించిన ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. గురువుల నుండి, పెద్దల నుండి మంచి సలహాలు, సహకారం లభిస్తాయి. వివాహితులకు దాంపత్య జీవితం చాలా ఆనందంగా, అన్యోన్యంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడుతుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. కలిసి సంతోషంగా సమయం గడుపుతారు. సంతానం కోసం ఎదురుచూస్తున్న దంపతులకు శుభవార్తలు అందే అవకాశముంది. కుటుంబంతో కలిసి విందులు, వినోదాలలో పాల్గొంటారు. ప్రేమికులకు ఇది చాలా అద్భుతమైన రోజు. మీ మధ్య ఉన్న ప్రేమ, ఆప్యాయతలు మరింత పెరుగుతాయి. ఒకరిపై ఒకరికి నమ్మకం బలపడుతుంది. మీ బంధాన్ని తరువాతి స్థాయికి తీసుకెళ్లడం గురించి ఆలోచనలు చేయవచ్చు. కలిసి ప్రయాణాలు చేయడం లేదా ఒకరికి ఒకరు బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం వంటివి జరగవచ్చు. మిధున రాశివారికి మే 30 తేదీన ఏ విధముగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజు కూడా కుటుంబంలో ఆనందం, ప్రశాంతత కొనసాగుతాయి. నిన్నటిలాగే చంద్రగురుల శుభప్రదమైన కలయిక మీ రాశిలో ఉండటం వల్ల కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు మరింత మెరుగుపడతాయి. ఇంట్లో ఏదైనా శుభకార్యం గురించి చర్చలు జరగవచ్చు లేదా కుటుంబ సభ్యులతో కలిసి ఒక చిన్న విహారయాత్రకు ప్లాన్ చేసుకోవచ్చు. అయినప్పటికీ ఆర్థిక విషయాలలో లేదా ఆస్తికి సంబంధించిన విషయాలలో మాట్లాడేటప్పుడు సంయమనం పాటించడం మంచిది. ఆరోగ్యం పరంగా ఈ రోజు కూడా చాలా బాగుంటుంది. మీలో ఉత్సాహం, శక్తి నిన్నటిలాగే కొనసాగుతాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. దానివల్ల శారీరకంగా కూడా ఆరోగ్యంగా ఉంటారు. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారికి కూడా మంచి ఉపశమనం కలుగుతుంది. రోజంతా చురుకుగా పనులలో పాల్గొంటారు. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో మీ అభివృద్ధి కొనసాగుతుంది. మీ పనితీరుకు ప్రశంసలతో పాటు కొత్త బాధ్యతలు కూడా స్వీకరించే అవకాశముంది. పై అధికారుల నుండి పూర్తి సహకారం లభిస్తుంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుతుంది. మీ సృజనాత్మక ఆలోచనలకు మంచి ఆదరణ లభిస్తుంది. ఆర్థికంగా కూడా కొన్ని ప్రయోజనాలు పొందే అవకాశముంది. ఆర్థికంగా ఈ రోజు కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. ఆదాయం పెరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి ఊహించని లాభాలు అందుకోవచ్చు. అనవసరమైన ఖర్చులు చాలా వరకు తగ్గుముఖం పడతాయి. కొత్త ఆర్థిక ప్రణాళికలు వేసుకోవడానికి, ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడానికి ఇది చాలా మంచి రోజు. వ్యాపారస్తులకు లాభాలు ఆర్జించడానికి, వ్యాపారాన్ని మరింత విస్తరించుకోవడానికి ఇది సరైన సమయం. మీరు చేపట్టిన కొత్త ప్రాజెక్టులు విజయవంతంగా ముందుకు సాగుతాయి. కొత్త భాగస్వాములతో ఒప్పందాలు కుదుర్చుకోవడానికి లేదా మీ వ్యాపారంలోకి కొత్త పెట్టుబడులను ఆకర్షించడానికి అనుకూలమైన పరిస్థితులు నెలకొంటాయి. మీ వ్యాపారానికి మంచి గుర్తింపు లభిస్తుంది.
విద్యార్థులకు ఇది చాలా ఉత్సాహకరమైన రోజు. చదువుపై శ్రద్ధ, ఏకాగ్రత బాగా పెరుగుతాయి. కష్టమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. పోటీ పరీక్షలలో విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ జ్ఞానాన్ని పెంచుకోవడానికి, కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. గురువుల ఆశీస్సులు మీకు ఉంటాయి. వివాహితులకు దాంపత్య జీవితం చాలా ఆనందంగా, సామరస్యంగా సాగిపోతుంది. జీవిత భాగస్వామితో మీ అవగాహన, అనురాగం మరింత పెరుగుతాయి. ఇద్దరు కలిసి భవిష్యత్ ప్రణాళికల గురించి చర్చించుకుంటారు. ఒకరికొకరు తోడుగా ఉండటం వల్ల మానసిక ధైర్యం లభిస్తుంది. కుటుంబంతో కలిసి సంతోషకరమైన క్షణాలను ఆస్వాదిస్తారు. ప్రేమ వ్యవహారాలకు ఈ రోజు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మీ మధ్య ఉన్న చిన్న చిన్న అపార్థాలు కూడా తొలగిపోయి ప్రేమ మరింత గాఢమవుతుంది. మీ బంధాన్ని మీ కుటుంబ సభ్యులకు తెలియజేయడానికి లేదా వివాహ ప్రతిపాదనలు చేసుకోవడానికి ఇది మంచి సమయం. మీ భాగస్వామితో కలిసి ఆనందంగా గడుపుతారు. మిధున రాశి వారికి మే 31వ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజు కుటుంబ సభ్యులతో వ్యవహరించేటప్పుడు చాలా ఓర్పు, నేర్పు అవసరం. మీ మాటల వల్ల లేదా మీ ప్రవర్తన వల్ల కుటుంబంలో కొన్ని చికాకులు, అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. ఆర్థిక విషయాలకు సంబంధించి కుటుంబ సభ్యులతో విభేదాలు రావచ్చు. ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండటం చాలా ముఖ్యం. ఆరోగ్యం విషయంలో ఈ రోజు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా గొంతు నొప్పి, జలుబు, దగ్గు లేదా దంతాలకు సంబంధించిన సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశముంది. మానసికంగా కూడా కొంచెం అశాంతి, కోపం ఎక్కువగా ఉండొచ్చు. ఇది మీ ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. ఆహారం విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. తేలికగా జీర్ణమయ్యే ఆహారం తీసుకోవడం మంచిది. ఉద్యోగంలో మీ మాటతీరు వల్ల కొన్ని అనవసరమైన సమస్యలు ఎదురయ్యే అవకాశముంది. సహోద్యోగులతో లేదా పై అధికారులతో వాదనలకు దిగకుండా సంయమనంతో వ్యవహరించండి. పని ఒత్తిడి కొంచెం ఎక్కువగా ఉండొచ్చు. దానివల్ల మానసికంగా అలసిపోయినట్లు అనిపించవచ్చు. అయితే మీకున్న సమర్థత వల్ల పెద్ద ఇబ్బందులు రాకుండా చూసుకోగలరు. ఆర్థికంగా ఈ రోజు కొంచెం ఇబ్బందికరంగా ఉండవచ్చు. అనుకోని ఖర్చులు అకస్మాత్తుగా మీద పడే అవకాశముంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం లేదా ఇతర అవసరాల కోసం డబ్బు ఎక్కువగా ఖర్చు చేయాల్సి రావచ్చు. పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. డబ్బు లావాదేవీలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో ఆర్థిక లావాదేవీల విషయంలో ఈరోజు చాలా అప్రమత్తంగా ఉండాలి. భాగస్వాములతో చిన్న చిన్న విషయాలకే విభేదాలు తలెత్తకుండా చూసుకోవాలి. కొత్త ఒప్పందాలు చేసుకునేటప్పుడు లేదా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు నిపుణుల సలహా తీసుకోవడం చాలా మంచిది. మీ మాటల వల్ల కొన్ని మంచి అవకాశాలు కూడా చేజారిపోయే ప్రమాదముంది. విద్యార్థులు ఈరోజు చదువుపై పూర్తి ఏకాగ్రత పెట్టడానికి కొంచెం కష్టపడాల్సి వస్తుంది. కుటుంబంలోని కొన్ని సమస్యలు లేదా ఇతర ఆలోచనలు మీ చదువుపై ప్రభావం చూపకుండా జాగ్రత్త పడాలి. స్నేహితులతో అనవసరమైన చర్చలకు, కాలక్షేపానికి దూరంగా ఉండటం మంచిది. ప్రశాంతమైన వాతావరణంలో చదువుకోవడానికి ప్రయత్నించండి. వివాహిత జీవితంలో ఈ రోజు మీ మాటల వల్ల జీవిత భాగస్వామితో అపార్థాలు తలెత్తే అవకాశముంది. భావోద్వేగాలను అదుపులో ఉంచుకుని ఓపికగా వ్యవహరించండి. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆర్థిక విషయాలు కూడా మీ ఇద్దరి మధ్య చర్చకు వచ్చి కొంత అసంతృప్తిని కలిగించవచ్చు. ప్రేమికులు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ మాటల వల్ల లేదా మీ ప్రవర్తన వల్ల మీ భాగస్వామి మనసు నొచ్చుకునే అవకాశముంది. మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. అనవసరమైన వాదనలకు, అనుమానాలకు దూరంగా ఉండటం మీ బంధానికి మంచిది. ప్రశాంతంగా ఒకరి అభిప్రాయాలను ఒకరు పంచుకోవడం ద్వారా సమస్యలను పరిష్కరించుకోవచ్చు. మిధున రాశివారు ఈ సమయంలో కొన్ని తేలికైన పరిహారాలు చేసుకోవడం వల్ల గ్రహాల అనుకూలతను ఇంకాస్త పెంచుకోవచ్చు. ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్న వాటిని తగ్గించుకోవచ్చు. మీ రాశి అధిపతి బుద్ధుడు కాబట్టి బుధ గ్రహ అనుగ్రహం కోసం ప్రతి బుధవారం విష్ణు సహస్రనామం చదవడం లేదా వినడం చాలా మంచిది. అలాగే ఆకుపచ్చరంగు వస్తువులను దానం చేయడం, ముఖ్యంగా విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు వంటివి ఇవ్వడం వల్ల బుధుడి ఆశీర్వాదాలు లభిస్తాయి. వీలైతే బుధవారం రోజున ఆవులకు పచ్చగడ్డి తినిపించడం కూడా శుభప్రదం. శనివారం రోజున కొన్ని ఆర్థిక ఇబ్బందులు, మాటల వల్ల సమస్యలు సూచిస్తున్నాయి కాబట్టి ఆ రోజున శనిదేవుడిని ప్రార్థించడం, నల్ల నువ్వులు లేదా నల్ల వస్త్రాలను దానం చేయడం, కాకులకు ఆహారం పెట్టడం వంటివి చేయడం వల్ల శని ప్రభావం తగ్గుతుంది. చివరగా ప్రతిరోజూ ఉదయాన్నే సూర్యనమస్కారాలు చేయడం వల్ల ఆరోగ్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. కుటుంబంలో ప్రశాంతత కోసం అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. అందరితో ప్రేమగా మెలగడానికి ప్రయత్నించండి. మానసిక ప్రశాంతత కోసం కాసేపు ధ్యానం చేయడం లేదా మీకు నచ్చిన దైవనామాన్ని స్మరించుకోవడం చాలా ఉపయోగపడుతుంది. పేదలకు అవసరమైన వారికి మీ శక్తి కొలది సహాయం చేయడం వల్ల అన్ని గ్రహాల అనుకూలత లభిస్తుంది. ఈ చిన్న చిన్న పరిహారాలు శ్రద్ధగా పాటిస్తే ఈ వారం మీకు మరింత శుభప్రదంగా ఉంటుంది. చూశారు కదండి, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెలైకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.